యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము మూడవ వచనము. ఒక రాజ్యములో సైనికులందరూ యుద్ధంకి సిద్ధంగా ఉన్నారండి. కానీ ఒపోజిషన్లో ఉన్న శత్రువులను చూసి వెనకంజ వేస్తున్నారు. గెలుస్తామో గెలవమో అన్న డైనమాలో వాళ్ళు ఇంక వీళ్ళతో మనం యుద్ధంకి వెళ్ళడం కంటే కూడా ఆగిపోవడమే మంచిదని అనుకుంటుంటే, ఇంతలో ఒక వ్యక్తి సైన్యం నుండి బయట వచ్చి నేనున్నానని చెప్పి కత్తి చేత పట్టుకుని వెళ్దాం రండి అందరము, వారి మీద మనదే జయం ఈరోజు అని చెప్పి వాళ్ళందరినీ ప్రేరేపించి యుద్ధం కొనసాగించాడంటండి. ఆ రోజు ఆశ్చర్యకరంగా యుద్ధంలో వాళ్ళు గెలిచారు. ఇలా ఆ వ్యక్తి ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్క యుద్ధంలోనే గెలుస్తున్నాడు. రాజు ఆశ్చర్యపోయాడంట, అసలు ఏమైంది ఇన్ని రోజులు మన సైనికులకు అసలు ఏమన్నా what energy drink ఏమన్నా ఎనర్జీ డ్రింక్ ఏమన్నా ఇస్తున్నారా, అసలు ఇంత ఎనర్జెటిక్గా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క యుద్ధంలో జయం సాధిస్తున్నారు అని చెప్పి అని అతడు ఎంక్వైరీ చేయగా అక్కడున్న మంత్రుల్లో ఒక ఆయన చెప్పాడంట. ఏమనంటే, రాజా, మరి కొంతకాలంగా మన రాజ్యంలో యుద్ధం జరిగిస్తుంది, బాగానే ఉన్నారు సైనికులంతా, కానీ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి నీరసిల్లిపోతుంటారు, ఒక్కొక్కసారి బలంగా ఉంటారు, ఇలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు మన సైనికులు మన సైన్యంలో ఒకడు చేరాడు రాజుగారు, ఆయన వాడు చాలా బలవంతుడు, చాలా యుద్ధశూరుడు, యుద్ధ వీరుడు, యుద్ధ ధీరుడు. వాడు గనక యుద్ధంలో ఉన్నాడంటే ఆడ జయమే, ఖచ్చితంగా విజయం వస్తుందండి. వాడు గనక ఉన్నాడంటే వాడు గెలిచేదే కాకుండా యుద్ధంలో ఉన్న మన సైనికులందరికీ కూడా హెల్ప్ చేసి వాళ్ళని ప్రోత్సాహపరుస్తూ యుద్ధం బాగా జరిగేటట్లు వారందరూ కూడా అతను ఎంకరేజ్ చేస్తున్నాడు. వాడిని చూసి మన సైనికులు కూడా, సోల్జర్స్ కూడా ఏమాత్రం తగ్గకుండా ఇంకా చాలా బాగా శత్రువులను ఓడిస్తున్నారు. దాన్ని చూసి ఇతర రాజ్యాల వారు కూడా మన మీద యుద్ధం ప్రకటించడానికి భయపడుతున్నారు రాజుగారు అని చెప్పి అని అనేసరికి రాజుగారు చాలా సంతోషించాడంట. అయిపోయింది యుద్ధం, యుద్ధాలన్నీ అన్నిట్లో వీళ్ళదే విజయము, వీళ్ళ రాజ్యందే, అంత బాగానే ఉంది. అయితే కొన్ని రోజుల తర్వాత మరలా ఆ మంత్రి వచ్చి రాజుగారితో అన్నాడు, రాజా, ఒక బాధాకరమైన విషయం మీతో చెప్పాలనుకుంటున్నానంటే చెప్పండి అని అన్న వెంటనే ఆ మంత్రి అంటాడంట, రాజుగారు, ఇన్ని రోజులు ఏ ఒక్క వ్యక్తి అయితే మన సైన్యంలో ఉండి అందరినీ పుష్ చేస్తున్నాడో, వెళ్ళండి వెళ్ళండి మనదే ఈరోజు విజయం అని చెప్పి అందరిని ప్రేరేపిస్తున్నాడో, ఆ వ్యక్తికి ఎక్కువ రోజులు బ్రతకడంట, ఒక అనారోగ్యంతో బాధపడుతున్నాడు, అతడు ఎక్కువ రోజులు బ్రతకడంట, చనిపోతాడని వైద్యులు కూడా చెప్పేశారు. కాబట్టి అతడు ఇంకొన్ని రోజులే ఉంటాడంట అని చెప్పి అనగానే రాజుగారు ఆలోచించారంట. ఏమనంటే, అరే వీడుంటే మన రాజ్యం పనికొస్తుంది, మన రాజ్యంలో ఉన్న వీళ్ళు సైనికులందరూ ఏమాత్రం తగ్గకుండా చక్కగా యుద్ధంలో గెలుస్తున్నారు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దాంట్లో విజయం సాధిస్తున్నారు, మరి వీడికి అనారోగ్యం వస్తే నేను ఎందుకు గమ్మునుంటాను? లేదు లేదు లేదు, ఈ దేశంలో ఉన్న మంచి మంచి ఎవరెవరైతే ఉన్నారో మెడిసిన్ డాక్టర్స్, ఎవరెవరైతే మెడిసిన్ మంచిగా ఇవ్వగలిగిన డాక్టర్స్ ఎవరెవరైతే ఉన్నారో వారందరిని పిలిపించి వీడికి ఎట్లాగైనా నేను ఆ రోగం నయం చేయించాలని చెప్పి మైండ్లో ఫిక్స్ అయిపోయి వారందరిని పిలిపించాడు. అందరూ వచ్చిన తర్వాత ఆ సైనికుడికి మొత్తం బాగు చేశారు. ఒక రెండు ఒక సంవత్సరం అయింది, కొన్ని నెలలైంది, కొన్ని వారాలైంది, కొన్ని రోజులైన తర్వాత ఆ సైనికుడికి ఆ రోగం మొత్తం తగ్గిపోయిందంటండి. ఇప్పుడు ఈ సైన్యం అంతా కూడా, ఈ రాజ సైన్యం మొత్తం కూడా యుద్ధంకి వెళ్ళిందంట. వెళ్తే కొంచెం నవ్వు వచ్చేటట్లే ఉంటుంది, కానీ నేను చెప్తున్నా వినండి. ఈ రాజ్యం అంతా వెళ్తుంటే ఓడిపోయారంట. రాజు అన్నాడు, ఏందబ్బా ఈసారి ఓడిపోయారు, ఏమైంది అని అన్నారంట. మరలా సైన్యంకి మళ్ళా యుద్ధంకి వెళ్ళారంట, మళ్ళీ మరలా ఓడిపోయారంట. ఏమైంది అని చెప్పి మళ్ళా రాజు ఎంక్వైరీ చేస్తే అప్పుడు అన్నారంట, రాజా నువ్వు ఏ ఎవరికైతే బాగా అవ్వాలని కోరుకున్నావో వాడు ఇప్పుడు ఇంట్లో కూర్చొని టైంపాస్గా వాళ్ళ వైఫ్ అండ్ కిడ్స్తో చక్కగా ఆడుకుంటున్నాడు రాజా అని అన్నాడంట. వెంటనే రాజు కోపం వచ్చేసింది, వీడేంటి వీడికి తగ్గాలని చెప్పి నేను ఇన్ని నయం చేపించి ఇంతంతమంది వైద్యుని పిలిపించి వీడికి బాగుండాలి, వీడు నా రాజ్యంలో నా సైన్యంలో మొదటి భాగంలో ఉంటే నా సైన్యం గెలుస్తుంది, నా రాజ్యము అంతా బాగుంది కదా, వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఎందుకు ఇట్లా తయారయ్యాడని చెప్పి పోయి కొంతమందిని పంపించి అతను అడిగితే అతడు అన్నాడంట, పొండి పొండి అయ్యా చాలు కానీ ఏమన్నారు, ఇన్ని రోజులు నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు కాబట్టే బతికిన రోజులన బతికి అబ్బా దేశం కోసం చచ్చిపోయాడు రా వీడని ఉంటే నా పేరు అట్లన్నా చిరస్థాయిగా నిలిచిపోద్దని అనుకున్నాను. ఇంక నాకు రోగమే లేదు కదా, నేను ఇంకా బాగానే బతుకుతాను కదా, ఇంకెందుకు నేను యుద్ధం చేయాల్సింది, నా కుటుంబం ఉంది, నా భార్య ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, వీళ్ళు నాకు బాధ్యత, వీళ్ళు నేను చూసుకుంటే చాలే, దేశం కోసం చచ్చిపోయి ఇప్పుడు ఏం చేస్తాను ఆహా మహా అంటే అని అన్నాడంట. చూడండి, ఇట్లనే నువ్వు నేను ఒక్క నవ్వటానికి బాగానే ఉంది, సేమ్ ఇట్లనే దేవుడు నువ్వు కూడా మోసం చేస్తున్నావు, నువ్వు నేను కూడా ఇట్లానే మోసం చేస్తున్నావు. ఏమనంటే దేవుడు ఒకరోజు విడవబడిన స్థితిలో ఉన్నప్పుడు, దేవుడు ఒకరోజు ఎటువంటి కనీసం వస్త్రాలు కూడా వేసి కొనుక్కునే స్థితిలో నువ్వు లేనప్పుడు, ఒకరోజు అన్నం తినే స్థితిలో కూడా నువ్వు లేనప్పుడు, దేవుని ప్రేమ నిన్ను వెతుక్కుంటూ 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 వచ్చి వీడి స్థితిని నేను బాగు చేస్తే వీడు నా కొరకు నమ్మకంగా బతుకుతాడు, వీడి కుటుంబాన్ని నేను కడితే వీడు నా కొరకు నమ్మకంగా బతుకుతాడు, వీడి ఆరోగ్యం నేను సరిచేస్తే అందరు నిన్ను అన్నారు ఏమనంటే వీడు రేపో మాపో చచ్చిపోతాడు, వీడికి ఇంకా అయిపోయింది వీడి జీవితం అని అన్నారు. కానీ నా దేవుడు నిన్ను స్వస్థపరిచాడు కదా, నా దేవుడు నీకు బాగు చేశాడు కదా, మరి ఈరోజు నువ్వు నా దేవుడు నీ దగ్గర నుంచి అదే కోరుకుంటున్నాడు. ఆ రాజు అనుకున్నట్టే నా దేవుడు కూడా అనుకుంటున్నాడు. ఏమనంటే అరే వీడు నా కొరకు పని చేస్తాడు రా, నా రాజ్యాన్ని కడతాడు రా, నా కొరకు పని చేస్తాడు అని నా దేవుడు అనుకున్నాడు. మరి ఈరోజు నువ్వేమో దానికి తగినటువంటి జీవితాన్ని జీవిస్తున్నావా?
Thanks giving ఉందా నీ దగ్గర? ఆ రాజు ఏ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేశాడో దేవుడు ఈరోజు నీ జీవితాన్ని సరిచేసి అదే కోరుకుంటున్నాడు. ఏమనంటే, వీడు బాగా అయితే ఈరోజు నేను బాగున్నానంటే ఆ దేవుని కృపనే కదా, ఈరోజు నా కుటుంబం బాగున్నదంటే ఈరోజు దేవుని కృపనే కదా అని చెప్పి దేవుడు నిన్ను క్షమించి ఈ స్థాయికి తీసుకొని వస్తే దానికి తగినటువంటి జీవితం జీవించకుండా మార్గం తప్పి జీవిస్తున్నావు. దేవుడు ఈరోజు నేను సరిచేయాలని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ మార్గాన్ని మరలా సరళము చేసుకో, నీ మార్గాన్ని క్రీస్తు వైపు పెట్టుకో. నేను ఏ స్థితి నుండి అయితే ఆయన లేవనెత్తాడో ఆ స్థితిని మర్చిపోవద్దు. ఈరోజు దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకు. నా దేవుని బాధపరచొద్దు. ఆయన్ని సంతోషపెట్టే జీవితము, ఆయన ఆనందపెట్టే జీవితము దేవుడికి అనుగ్రహించాలని ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన చెయ్యి. ఇదిగో ఈరోజు నువ్వు కృతజ్ఞత లేనివాడిగా ఉండవద్దు, కృతజ్ఞత కలిగిన వాడిగా నువ్వు ఉండు. నీ ప్రయాణం అంతట్లో దేవుడు నీకు తోడైండి నిన్ను నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.